కొనసాగిద్దాం స్వామి వివేకానంద ఆశయాలను, కొనసాగిద్దాం స్వామి వివేకానంద ఆశయాలను, కొనసాగిద్దాం స్వామి వివేకానంద ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా ఈరోజు స్వామి వివేకానంద గారి యొక్క జయంతి జనవరి 12వ తేదీన. మరి మేము బీసీ మహాజన సమితి, బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి, మరి మా ఆర్గనైజింగ్ తరఫున ప్రతి ఏటా కూడా మా శక్తి మేరకు స్వామివారి యొక్క ఏదైతే జయంతి ఉత్సవం అనేటువంటిది, జయంతి ఈరోజు ఆయన చిత్రపటానికి మునుపు అయితే చిత్రపటానికి పులహారం వేయడం, మరి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ విగ్రహానికి పులహారం వేయడం, మరి ఇది కొనసాగుతూ వస్తుంది. మరి దేనికంటే ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, అనేక కులాలు, అనేక మతాలు, అనేకమైనటువంటి సంస్కృతులు, అనేకమైనటువంటి సంప్రదాయాలు ఉన్నటువంటి భారతదేశం అన్నీ కూడా కలిగలిపే. అందుకనే భారతదేశాన్ని ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అని సగర్వంగా చెప్పుకోవచ్చు. దీనికంతా కూడా ఆద్యులు, పూజ్యులుగా మరి మహనీయులు, మహాపురుషులు చాలామంది ఉన్నారు. మరి ఆ కోవకు చెందినటువంటి వ్యక్తే మన స్వామి వివేకానంద గారు. మరి ఈయన రామకృష్ణ పరమహంస గారి యొక్క బోధనలు విని మరి ఆయన అడుగుజాడల్లో మరి భారతదేశంలో లింగ వివక్షత ఉండకూడదు, కుల వివక్షత ఉండకూడదు, మత వివక్షత ఉండకూడదు అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని అందరూ కూడా ఏకంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని ప్రపంచ నలుమూలకి తీసుకుపోయినటువంటి మహాపురుషుడు ఎవరన్నా ఉన్నారంటే మన భారతదేశ గొప్ప కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు ఎవరన్నా ఉన్నారంటే స్వామి వివేకానంద గారు కూడా ఒకరని మనమంతా కూడా గుర్తు ఎరగచ్చు. మరి చికాగోలో జరిగినటువంటి ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఐక్యరాజ్య సమితి మరి ఆ యొక్క సభలో అందరూ కూడా ఆనాడు లేడీస్ అండ్ జెంట్స్ అని సంబోధించేటువంటి వారు. మరి ఆ సాంప్రదాయాన్ని మన భారతదేశ సాంప్రదాయంగా సిస్టర్ అండ్ బ్రదర్స్, సోదర సోదరీమణులారా అనేటువంటి ఒక ఆయన స్పీచ్తో అక్కడ ఉన్నటువంటి ఆ సభలో ఉన్నటువంటి మొత్తం మంది కూడా ముగ్ధులైపోయి క్లాప్స్ కొట్టినటువంటి సంఘటన. అంత గొప్ప మన భారతదేశ కీర్తి అనేటువంటిది. మరి ఇటువంటి కీర్తిని ప్రపంచ నలుమూలకు తీసుకుపోయినటువంటి, అనేకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి, అనేకమైనటువంటి డబ్బు లేని పరిస్థితుల్లో కూడా ఆయన నమ్మినటువంటి ధర్మాన్ని ప్రపంచానికి భారత నాగరికత తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మరి చేసినటువంటి అనేకమైనటువంటి గొప్ప కార్యక్రమాలని కొనియాడుతూ, మరి భారతదేశంలో ముఖ్యంగా ఈ భారతదేశానికి కావాల్సినటువంటిది యువత. యువత ఒక మార్గంలో, సన్మార్గంలో నడచాలనేటువంటిది ఆలోచన ఆయన. యువత ఉంటేనే మనం ఏదైనా సాధించగలమనేటువంటిది. ఈరోజు మనం చూస్తున్నాం, మనం పెద్దవాళ్ళు మన మహాపురుషులు చెప్పినటువంటి పాటిస్తున్నామా? ఈరోజు ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని, సెల్లు, అనేక రుగ్మతలు, అనేక పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు యువత. కనుక ఓ యువత మేలుకో, నీ దేశాన్ని ఏలుకో అని చెప్పినటువంటి మహానీయుడు మన వివేకానందుడు. మరి ఆయన మార్గంలో ప్రతి ఒక్కరు కూడా సన్మార్గంలో నడిచి భారతదేశాన్ని, మన తల్లిదండ్రులని, మన ఊరికి, మన బంధువులకి, మన అన్నదమ్ములకి, మన తల్లిదండ్రులకి గొప్ప పేరు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి వివేకానంద గారి యొక్క జయంతి శుభాకాంక్షలు. అలాగే నా మిత్రుడు శివాది కూడా ఈరోజు పుట్టినరోజు, అతనికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క బీసీ మహాజన సమితి అధ్యక్షులు కుమార్ గారికి, ప్రసాద్ గారికి, శివ గారికి, మరి ముఖ్యంగా మా మిత్రుడు వేణుకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ఉద్యమ అభినందనలు తెలుపుకుంటూ సెలవు.
సత్యసాయి జిల్లా కదిరిపట్టణం స్వామి వివేకానంద గారి విగ్రహం వద్ద బీసీ మహాజన సమితి ఆధ్వర్యంలో ఈరోజు స్వామి వివేకానందుని యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క ప్రతిష్టతను, భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని ప్రపంచం నలుమూలలా చాటి చెప్పినటువంటి మహనీయుడు, ప్రాచీన యోగి స్వామి వివేకానందుని యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచన విధానాన్ని మనకు తన యొక్క సూక్తుల ద్వారా, ప్రవచనాల ద్వారా యువతను మేల్కొల్పే విధంగా, యువతను చైతన్య కొల్పే విధంగా ఆయన మాటలు ఇప్పటికీ భారతదేశం యొక్క యువత గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రపంచ మహాసభలు జరిగినటువంటి ఆ కాలంలో చికాగోకు ఈయన వెళ్ళడం జరిగింది. ఈయన వెళ్ళడానికి కారణం కూడా హిందూ మతాన్ని, అదేవిధంగా సనాతన ధర్మాన్ని వ్యాప్తిపరిచేందుకు, అదేవిధంగా కుల మతాల అతీతంగా ప్రజలు ఏ విధంగా మనం మనుగడ సాధించాలా, చైతన్యపరచాలా అనే విధంగా స్పీచ్నిచ్చేటటువంటి మహానుభావుడు. స్త్రీలకు తగినటువంటి గౌరవం భారతదేశంలో ఇస్తున్నారంటే దానికి కారణం ఈయన కూడా అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ చికాగోకు ముఖ్యంగా పోవడానికి కారణమైనటువంటి ఎవరైతే ఆయన శిష్యులు ఉన్నారో, తర్వాత ఒక రామ్నాథ్ రాజు, తర్వాత మైసూర్ రాజు వీళ్ళంతా కలిపి సామాన్య ప్రజలతో సహా తగినంత సొమ్ము ప్రోగు చేసుకుని ఆయన చికాగో సభలకి పంపించడం జరిగింది. ఆయన యొక్క స్ఫూర్తి ప్రవచనాల ద్వారా భారతదేశానే కాక ప్రపంచమంతా ఆయన యొక్క ప్రవచనాల ద్వారా ఎంతో ముగ్ధులై ప్రపంచమంతా నమస్కరించే విధంగా ఆయన యొక్క వైపు చూసే విధంగా భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన స్వామి వివేకానంద గారు. అందుకోసమే ఆయన జయంతిని పునస్కరించుకొని ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క స్ఫూర్తిని మన యువత అంతా గుర్తుంచుకొని ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఆయన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంతసేపు ఉండాలంటే అది బ్లాక్ బట్టలు.
ఎంతసేపు ఉంది గ్రేడ్?
బ్లాక్.